ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నారా? కానీ ఎక్కడికో తెలియట్లేదా? పోనీ గత టూ వీక్స్ నుంచి న్యూస్లో మారుమోగిపోతున్న ధర్మస్థల అయితే ఎలా ఉంటుంది? భక్తి రావాల్సింది భయం వేస్తుందా? టెంపుల్ టౌన్ అని పిలువబడే ఈ ప్లేస్లో గత హండ్రెడ్ ఇయర్స్లో ఎప్పుడు ఎక్కడ జరగని ఒక క్రైమ్ బయటపడింది. అదే ధర్మస్థల మాస్ బరియల్ కేస్. ఈ పాటికే ఈ కేసు గురించి మీరు వినే ఉంటారు. వందకు పైగా డెడ్ బాడీస్ని బరీ చేశాను అంటూ ఒక ఎక్స్ శానిటేషన్ వర్కర్ అతని లాయర్స్ని అప్రోచ్ అయ్యాడు. ప్రూఫ్ కోసమని అతను బరీ చేసిన వన్ ఆఫ్ the sites నుంచి బాడీ రీమైన్స్ తీసుకెళ్లి చూపించాడు. దాంతో అలర్ట్ అయిన లాయర్స్ పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దాంతో ఈ కేస్ కంట్రీ వైడ్ లైమ్ లైట్లోకి వచ్చింది. ఆ విజిల్ బ్లోవర్ చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అతను సర్వీస్లో ఉన్న పీరియడ్ అంటే nineteen ninety five to two thousand ఫైవ్లో police and other temple heads ఇన్స్ట్రక్షన్స్తో ఫోర్స్ఫుల్గా అతను చాలా బాడీస్ నేత్రావతి రివర్ బ్యాంక్స్ దగ్గర బరీ చేశాను అని. మోస్ట్లీ ఆ బాడీస్ విమెన్వి అవ్వడం అండ్ ఆ బాడీస్ మీద సెక్షువల్ అసాల్ట్ ఇంప్రెషన్స్ ఉండడం. ఇవే కాకుండా ధర్మస్థలాలో ఏ ల్యాండ్ డిస్ప్యూట్ జరిగినా ఆర్ ఆ టెంపుల్ అథారిటీస్ని ఎవరన్నా క్వశ్చన్ చేసినా వాళ్ళని కూడా అతి దారుణంగా చంపే వాళ్ళని అతని claim. Strangely two thousand sixteen వరకు ధర్మస్థలలో అసలు పోలీస్ స్టేషనే లేదు. ఆ తర్వాత కూడా ఇలాంటి మిస్సింగ్ కేసెస్ని హాఫ్ బేక్డ్ స్టోరీస్ చెప్పి ఆ కేసెస్ క్లోజ్ చేసేవాళ్ళు. కానీ మొదటిసారిగా టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒక seventeen year old teenage girl rape and murder case nation wide attention తీసుకొచ్చింది. ఈ కేసులో కాన్విక్ట్గా ఒక పర్సన్ని అరెస్ట్ చేసినా ప్రూఫ్స్ ఏం లేకపోవడంతో కోర్టు అతన్ని రిలీజ్ చేయాల్సి వచ్చింది. అక్కడ లోకల్స్ కూడా అతను కాన్విక్ట్ కాదని, అతన్ని కావాలనే ఇరికించారని నమ్ముతున్నారు. ఈ కేసుకి ఎంత పాపులారిటీ వచ్చిందంటే ఆ అమ్మాయికి అక్కడే స్టాచ్యూ కట్టి పూజించేంత. ఫ్యూ పీపుల్ ఇప్పుడు కూడా ధర్మస్థలాన్ని విజిట్ చేసినప్పుడు ఈ ప్లేస్కి కూడా వెళ్తుంటారు. కానీ స్టాచ్యూ కడితే ప్రాబ్లం తీరిపోయిందా? ఈ మూమెంట్లో ఇంకొక విక్టిమ్ అనన్య భట్. మంగళూరుకి చెందిన ఈ మెడికల్ స్టూడెంట్ టూ థౌజండ్ త్రీలో కాలేజ్ ట్రిప్ కని వచ్చి మిస్ అయింది. వాళ్ళ మదర్ నియర్ బై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని వెళ్తే కంప్లైంట్ తీసుకోకపోగా ఆమెనే అటాక్ చేశారు. వాళ్ళ మదర్ ఆ మాస్ బరియల్ కేసులో తన కూతురు కూడా ఉంటుంది అని ఇప్పుడు కూడా నమ్ముతున్నారు. ఇలా ట్రిప్కి వచ్చి స్టే చేసే కపుల్ని అండ్ గ్రూప్స్లో బాగుండే గర్ల్స్ని టార్గెట్ చేసే వాళ్ళని అక్కడ లోకల్గా వెల్ నోన్ ఫ్యాక్ట్.
ఎవరన్నా వాళ్ళని ఎదిరిస్తే టెంపుల్కి గాడ్కి ఎదురెళ్ళినట్టు క్రియేట్ చేసేవాళ్ళు. అది ఫారెస్ట్ ఏరియా అవ్వడంతో ఇలా బరీ చేసిన బాడీస్ని నైట్ టైం యానిమల్స్ తవ్వి తీసేవని అక్కడ చూసిన లోకల్స్ చెప్తున్నారు. నేత్రావతి రివర్లో డెడ్ బాడీస్ ఫ్లోట్ అయ్యేది కనిపించడం చాలా యూజువల్ థింగ్గా అయిపోయింది అక్కడ పీపుల్కి. ఈ కేసుని డీల్ చేస్తున్న సిట్టింగ్ జడ్జ్ మీద కూడా అలిగేషన్స్ వచ్చాయి, అతను ఆ టెంపుల్ రన్ చేసే ఫ్యామిలీకి దగ్గరవాడు అని. ఈ విషయాలను గతంలో కొంతమంది బయటకు తీసుకురావాలని ప్రయత్నించారు. టూ థౌజండ్ వన్లో ఒక మ్యాగజైన్ ఎడిటర్ ఈ ధర్మస్థల అట్రాసిటీస్ గురించి ఒక ఆర్టికల్ వేశారు. కానీ అతను ఆ పక్క రోజే సూసైడ్ చేసుకుని చనిపోయారు. కోఇన్సిడెన్స్? నమ్మలేకపోతున్నాను. ఏఐతో బాధలు పంచుకుంటున్న ఈ రోజుల్లో ఎంతో పవిత్రంగా భావించే ఒక పుణ్యక్షేత్రంలో ఇంత డార్క్ క్రైమ్ వినడం. శివుడు ఉన్న ప్లేస్ని నిజంగానే బరియల్ గ్రౌండ్ చేసిన క్వశ్చన్ చేసే ధైర్యం ఎవరికి రాలేదా? పవర్లో ఉన్న పీపుల్ నిజంగానే లాకి అతీతులా? ధర్మస్థలాన్ని ఇప్పటికి కూడా ధర్మస్థల రిపబ్లిక్గా పిలుచుకుంటున్నారు అక్కడ లోకల్స్. ఎందుకంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఏ లా అండ్ ఆర్డర్స్ అక్కడ అప్లై అవ్వట్లేదు. సర్వైవలే క్వశ్చన్ మార్క్ అయిపోయిన ఆ ప్లేస్లో ఈ మాస్ బరియల్ కేస్ ఎంతవరకు ప్రభావం చూపుతుందో చూడాలి. ఈ కేసులో డెవలప్మెంట్స్ అండ్ అప్డేట్స్ కోసం stay tune to the channel. Bye.